అయితే ఈరోజు చేపల వేటకైతే వచ్చినాం. ఈ బాబాయ్ అయితే వలను అయితే ఫస్ట్ సెట్ చేసుకున్నాం. ఎందుకంటే పోయినసారి మేము వేసినప్పుడు కొంచెం మన వినాయకుల నిమజ్జనం జరగడంతో అందులో వచ్చేసి కొన్ని అవి సీకులు ఉంటాయి కదా, ఆ సీకులు అనేది తట్టుకొని వల అనేది చినగడం అయితే జరిగింది. ఇప్పుడు మన బాబాయ్ అయితే వలను రిపేర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఒకసారి బాబాయ్ వలను ఎలా రిపేర్ చేస్తున్నారో. ఎందుకంటే మనమైతే ఇలా మంచి గట్టి చేపలు పడదాం అన్నట్టుగా అయితే రావడం అయితే జరిగింది. బాబాయ్ అయితే వలను సెట్ చేస్తుండు, మీరు చూడండి బాబాయ్తోనే ఒకసారి. ఇక బాబాయ్ మొత్తం వల మొత్తం హ్యాండిల్ చేస్తాడు. చూడండి ఫ్రెండ్ వలనైతే ఎలా చూడండి ఫ్రెండ్ వలనైతే బాబాయ్ ఎలా కడుతున్నాడో. ఇది దీనికి ఒక స్పెషల్గా కట్టడం అనేది ఉంటుంది అన్నట్టు. ఒకసారి చూడండి, మీ కళ్ళతో మీరు చూస్తేనే ఎట్లా ఉంటుందో అన్నట్టు, ఎట్లా కడుతుందో. చినిగిపోయినా కూడా ఇగో ఇలా కట్టుకుంటారు అన్నట్టు. మా బాబాయ్ ఇందులో మాత్రం స్పెషలిస్టే, వల మొత్తం తనే చేసేస్తాడు. అది మనకు ఆ మూడ్లు కూడా వేయడం రాదు బాబాయ్కి. ఇది ఎప్పటి నుండో బాబాయ్ చెప్పి ఇక ఎప్పటి నుండి ఇది వలలు చేస్తా?
అయ్యో. ఇక నాకు నేను ఇప్పుడు నేను ఇది ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేను నాకు ఈ గంగమ్మ తల్లితోనే బతికాను నేను. నాకు చేపలు ఇచ్చేది ఆ తల్లి ఇస్తే నేను ఆ గంగమ్మ తల్లితోటి నాకు నేను మా నాయన కూడా నాకు అప్పుడు మాకు భూమి ఏమి ఈ వాళ్ళతోనే మేము బతికినాం. మా నా పిల్లలకు కూడా సంవత్సరానికి అరవై వేలు కట్టేది నేను ఈ చేపలు పోయి సంవత్సరానికి అరవై వేలు కట్టేది నా పిల్లలకు, ముగ్గురు పిల్లలకు ముగ్గురు పిల్లలకు కట్టేది.
అరవై వేలు సంవత్సరానికి ముగ్గురు పిల్లలకు. అంటే స్కూల్ కా ఎట్లా? స్కూల్ ఫీజులా?
ఆ స్కూల్ ఫీజు కట్టేది.
బాబా బా
ఈ ఈ వల మీద నేను బతికినా నేను.
అంతేనంట బాబాయ్?
ఆ తర్వాత మళ్ళీ మా నాయన మా తమ్ముడి పెళ్ళి అయినాక అప్పుడు మాకు భూమి ఇచ్చిండు మా నాయన.
అంతేనా? అంటే అప్పటిదాకా ఇక మీ
అప్పటిదాకా నేను అక్కడే కష్టపడినా ఆయన. ఏదో ఇది తల్లి నాకు ఇప్పుడు ఇప్పుడు ఈ తల్లి వల్ల నేను బతికింది ఆయన నేను.
అంటే ఇంట్లో అందరి పిల్లలు అయ్యేదానిక పంచిచ్చుడు ఉండదు మాది.
కానీ మా పిల్లలకు మా భార్యకు
మా శంకర్ బాబాయ్ కూడా చూడండి ఎట్లా అసలు సీతాఫలకాయలు తెంపుకొచ్చిండు. ఇక ఈ పాకమానికి వస్తే మేమే తింటాం. బాబాయ్ అయితే చెట్ల కింద పోయి కష్టపడి తెంపుకోవడం అయితే జరిగింది. ఈడ మేము చేపలు వేటకే కాదు, దీనికి కూడా సీతాఫలకాయలు కూడా తెంచుకొస్తున్నాం. ఎంతమందికి సీతాఫలకాయలు అంటారు.
మంచి విటమిన్స్ ఇవి,
మన సీతాఫలం అంటే మామూలుగా కాదు, మంచి హెల్తీ హెల్తీ ఫుడ్, విటమిన్స్లు ఉంటాయి.
మంచి విటమిన్స్.
ఇక యాపిల్ అమెరికా వాళ్ళకి ఎట్లా అలాగా మనకు కస్టర్డ్ యాపిల్ అన్నట్టు ఇది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వలనైతే బాబాయ్ రిపేర్ చేస్తుండే. జర్ర ఆగితే మేము వేట మామూలుగా ఉండదు. చేపల వేటే కాదు, ఇట్లా సీతాఫలకాయల చెట్లు ఉంటే కింద చూడండి, ఇంత దాంట్లో కూడా పోయి బాబాయ్ ఎట్లా సాహసం చేస్తున్నాడో. ఏదైనా ఉంటాయన్నా కూడా మాట వినకుండా పోయి ఏటాడుతుండు సీతాఫలకాయలను అయితే. ఇక ఇంత ప్రేమ సీతాఫలకాయలు అంటే బాబాయ్కి.
చెట్టు కాడ పోయి ఎలా తెంచుతుండో ఒకసారి చూడండి మీ కండ్లతోనే మీరే. ఇట్లా ఉంటుంది అన్నట్టు మన ఊర్లో అయితే ఇట్లా సీతాఫలకాయలను తెంపడంలో ఇగో ఇట్లా తెంపుతాము. పైగా కాయలు మళ్ళీ దాంట్లో రెండు రకాలు ఉంటాయి, ఎర్రకాయలు అని ఉంటాయి, పచ్చకాయలు ఉంటాయి. మనం అయితే ఇప్పుడు దొరకాయలు లాంటివి తెంపుతాము. ఇక ఇలా ఏరుతున్నాడు ఫ్రెండ్. వలనైతే ఎట్లా చినిగిన దానికి మరీ గుర్తుపెట్టి ఎట్లా కుడుతున్నారో అయితే మీరు మీ కంటితోనైతే నేను చూపించడం అయితే జరుగుతుంది. ఇది అందరికీ రాదన్నట్టు. ఇది ఓన్లీ ఈ వలల గురించి తెలిసి వలలు వేయడమే. మనం కూడా బాబాయ్ దగ్గర మంచిగానే ట్రైనింగ్ తీసుకుంటున్నాం. ఈ రోజైతే మనం కూడా చేపల వల వల అయితే వేస్తాను, కానీ ఈ ముడిలు అనేది మాత్రం నాకు రాదు. ఇది మా బాబాయ్కి మాత్రమే సాధ్యమవుతుంది అన్నట్టు, మాతోనైతే కాదయ్యా.
నాకు ఈ వల లేదు, నాకు బతుకులేదు సార్. సారు ఏంటంటే ఇప్పుడు ఈ వల ఏంటంటే ఇక ఈ పని చేయండి నాకు ఇక నాకు ఎప్పటి నుంచో నాకు పదిహేను సంవత్సరాల నాకు అలవాటు ఇది. మా నాయన చెప్పిండు ఈ విధంగా,
అంటే మీ నాన్న దగ్గరనే నేర్చుకున్నావా, బయట వాళ్ళ దగ్గర నేర్చుకున్నావా?
మా నాయన చెప్పిండు, మా నాయన చెప్పిండు. ఈత కూడా ఈత కూడా మా నాయనే,
ఏమ్మా ఈత కూడా మీ నాన్న నేర్పిండా?
ఈత కూడా మా నాయన. ఇప్పుడు నేను తాటి చెట్టు లోతు మునుగుతా ఇప్పుడు కూడా నేను తాటి లోతు మునుగుతా
అమ్మో గజ ఈతగాడు విను. అయినా గోదావరికి పక్కనే కదా బాబాయ్.
గోదావరి పక్క. ఇప్పుడు పడవ మీద కూడా నేను వేస్తా ఈ ఈ వాళ్ళ పెద్దవాళ్ళ అట్లా
పడవల మీద కూడా వేస్తావు.
పడ నడుపుకుంటూ వేస్తాం.
ఆహా, ఆడ తెగిపోయింది కాబట్టి దానికి నువ్వు రెండింటికి జాయింట్ వేస్తున్నావు.
మరి ఇటు నుంచి మళ్ళీ ఇప్పుడు పక్కన చేప పోయింది కదా బాబు అట్లా ఇలా కట్టుకుంటే మనం మనం మన వల్ల మనకు శుద్ధి కూడా అది దాన్ని శుద్ధి చేయాలి మనం ముందు ఫస్ట్.
మొన్న బాగానే చినిగిపోయింది ఇది. మా మేము కొంచెం గుంజడం ఎక్కువైంది, బాబాయ్ రాకపోవడంతో కొంచెం వాళ్ళని మేము పాడు చేసినామని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బాబాయ్కి మేము పని పెట్టినాం, లేదంటే డైరెక్ట్ చేపలకే ఏటకే దిగేవాడు బాబాయ్ అయితే. ఈ అంతటికి కారణం నేను, ఇంకొక మా సీనన్న అనేట ఆయనని. మేమిద్దరం కొంచెం ప్రయోగం వాళ్ళు బాగానే చేసినాం, కానీ మాతో కాలేదు, మొత్తం చించుకుపోయినాం. బాబాయ్కి అయితే ఈరోజు ఇలా పని పెట్టినాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నారో మూడైతే. దీనికి స్పెషల్ దారం ఇక చూడు, ఆ కార్నర్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచగలుగుతుండు, బరాబర్ వేస్తుండు అన్నట్టు. అది కట్టడం ఎట్లా అంటే మనం బస్తాను కుట్టినట్టే కుడుతుండు, కానీ ఆ మూడులు అనేది వేరేటిగా ఉంది చూడు. మనం కనుక పూరిపోస బస్తాను మళ్ళీ కటింగ్కి కత్తెర మొత్తం వల మొత్తం ఇలానే చెక్ ఎంత ఎంత దుక్కున జరిగిందో అంత చెక్కింగ్ కూడా చేసుకుంటాడు చూసుకోండి. వల ఎంత పెద్దగా ఉందో, ఇంత పెద్ద వలను బాబాయ్ హ్యాండిల్ చేయగలుగుతాడు. ఈరోజు అయితే చేపలు పొట్టు పొట్టుగానే పడతామని మాత్రం మాకు నమ్మకం అయితే ఉంది.
చేపలు పడకొచ్చేది చాలా.
గాలం మీద పట్టేది మా నాయన మరి గాలంతో
గాలం
ఇంతింతగా ఇంతింత బాగా చేపలు తెచ్చేది మా నాన్న.
చెవడ చెవడలు
జమ రుచి ఉంటాయి బాబా ఆ చేప అయితే అసలు
గంగపుత్రుడు మా బాబాయ్.
మామూలు ఉన్న చూసిండే అసలు.
మస్తు రుచి ఉంటాయి ఆ చేపలు.
ఆ చేప ఇక్కడ లేనండి.
ఇక్కడ దొరకదు, దొరకదు.
పోదాం పోదాం, గోదావరి కూడా పోదాం. కొంచెం టైము
వరద తీసింది, పోదాం, పడవ మీద పోదాం, నైట్ వేద్దాం.
పడవ మీద పోదాం. మన ఫోన్ చేసిండ్రా బాబు, మన బావ నాకు లైట్ పడుతురా బావ అన్నాడు. పడకొస్తాను వచ్చేటప్పుడు పట్టుకో పడకొస్తా అన్న. పడకరారు బాను అన్నాడు. నేను చెప్పలే అన్న. డబ్బు ఏ డబ్బు
మా వాళ్ళు మా వాళ్ళకు చిన్న చేపలు రాయన్న ఇప్పుడు
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
మా వాళ్ళకు ఏమో
అదే లెవెల్లో మన బాబాయ్ అది
లంజాలు అంటారు దాన్ని.
లంజోల, వలలో కూడా లంజోల
అంతే అది ఉంటుంది, ముండము పొలం ఉంటుంది.
లంజలు ఉంటుంది, లేకపోతే మన మొండమ ఫలం ఉంటుంది. అది పెద్ద ఇంకా అది అది రెండు లక్షలు అది అబ్బో మామూలుగా ఉండదు అది.
చేపలు బాగా పడతాయి వాటికి. దీని నుంచి దీని నుంచి ఎంత ఉంటుంది అంటే దాదాపు మా రోడ్డు అంత ఉంటుంది.
అంటే
మూడు వందల బార అది, మూడు వందల బార నా మీద నేను నేను నడుపుతా, నేను నేను నడుపుతా.
వందల బాగా పడుతుంది.
ఇప్పుడు వల చేస్తా నేను, కాబట్టి మునుగుతాం మళ్ళీ అట్లా మునిగి కూడా అట్లా చేస్తాను. అదే చిన్న కష్టపడతాను అసలు వాళ్ళ పోయింది అనుకుని అసలు అది అక్కడ చూడు చేతాడు చేతాడు జారిపోయింది అది.
అవునా?
బలంగా లాగిన లాగేసరికి మునుగుతా అంటే చాలా మంది అక్కడ దగ్గర దగ్గర ముప్పై నలభై మంది వచ్చారు. ఓ ముసలాడ వద్దు అంటున్నారు సారు. ఇప్పుడు ఇగో దీంతో నా బతుకు నేను అంటే అబ్బా ముసలాడ ఇక బయట తీసినాక అబ్బాయి దమ్మత్తాను దమ్మత్తా అంటే ఆడ ఎంబడైపోయిన ఒక కోట పడకొచ్చింది డోలుగాడు పడకొచ్చింది.
ఎవరు?
అప్పుడు ఇక బాబాయ్ నువ్వు దాగు దాగు అని అన్నాడు. ఇక తాగాక నెలలు చేరే వాళ్ళకి నదమురాల మరి
నీళ్ళ మునుగుడు కదా, మునుగుడు మళ్ళా ఇంకా అలవాటు ఉంది కాబట్టి సరిపోయింది. ఇంకా ఇది కట్టవు, అది కాదా?
సరిపోయింది. అసలు ఏది
ఇంకా ఇదేంది, ఇది కాదా? ఇక్కడ ఒకటి, దీనికి ఒకటి, దీనికి ఒకటి కాక
ఎప్పు మామూలు
గట్టిగా ఒక చేప కూడా పోకూడదు.
పోదిగా
పొలగుడ్డ ఎన్నో నెంబర్ వాడు గుడ్డదేమన్నా బాగా అడుగు తీసుకుందాం. ఎన్ని కేజీలు?
ఏది మన ఇప్పుడు సెకండ్ హ్యాండ్ అక్క ఆయన ఊరికి పోయినప్పుడు పంపిస్తారు.